దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండుగట్టి
గత ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చెప్పి చూసి చూసి ఈ ప్రాంతంలో కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ ప్రాంత అభివృద్ధిని మర్చిపోయినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి యువత, పెద్దలు అందరూ కూడా మేము స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరతాము, Dagumati Venkata Krishna Reddy గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారిని ఎమ్మెల్యేగా చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తాము అని చెప్పి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో వారు స్వచ్ఛందంగా చేరుతున్నారు. వారిని మేము తెలుగుదేశం పార్టీ బోగోలు మండల శాఖ పూర్తిగా స్వాగతంతో పలుకుతూ వారిని తెలుగుదేశం పార్టీలో చేరవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదటిగా స్థానిక యువకుడు నిడుగుని దాస్ గారు వారందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తాడు.
పోదమా, కావ్య కృష్ణన్నతో దండుగట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా.
కోవూరుపల్లి ప్రజలందరికీ, ముఖ్యంగా హరిజనవాడ అంబేద్కర్ కాలనీ వాసులందరికీ కూడా మిమ్మల్ని కలవాలని, మీ దీవెనలు కావాలని, వచ్చే నెల జరిగే ఎన్నికల్లో మీలో ఒక్కరుండి మిగతా నాకు మనుషులు కనిపెట్టారు. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయమైనటువంటి పరిపాలన అంతమొందించి సుపరిపాలన అందించేటువంటి మన చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉందని, పేదలకి నిరంతరం సేవ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు, ప్రజలకు బాగుండాలని తపన పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాలనీలు రావాలన్నా, సిమెంట్ రోడ్లు రావాలన్నా, డ్రైనేజీలు రావాలన్నా, మంచినీటి సౌకర్యం రావాలన్నా ఏ ఒక్క పథకం కూడా తెలుగుదేశం హయాంలో అభివృద్ధి జరిగిందే తప్ప ఈ 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా జరగలేదు. అందుకోసం తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, ఈ రాష్ట్రానికి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి అడిగే నిమిత్తం ఈ రోజున మీ అందరికీ ముందుకు రావడం కూడా జరిగింది. నా పేరు Dagumati Venkata Krishna Reddy, అందరూ నన్ను కావ్య కృష్ణారెడ్డి అని అంటారు. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా, చంద్రబాబు నాయుడు గారు సూచించిన వ్యక్తిగా ఈ కావలి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు యొక్క గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు మీద మీరందరూ కూడా ఓటేసి తెలుగుదేశం మంచి మెజార్టీ వచ్చేదిగా గెలిపించమని ఈ అంబేద్కర్ గల వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ముఖ్యంగా మీ గ్రామాన్ని సందర్శించినప్పుడు ఈ గ్రామంలో ఇప్పుడు 40 సంవత్సరాల నాటి కాలనీలు ఉన్నాయంటే ఇంకా మీరు నేషనల్ హైవేకి తగ్గ ఆనుకొని ఉన్నారు, చైతన్యం ఉండాలి. కానీ ఇప్పుడు కూడా ఇంకా చిన్న ఇల్లు ఉన్నారంటే మీరు ఎక్కడో నష్టపోతున్నారు. దయించి మీరు అందరూ కూడా రేపు మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇల్లుకి కొత్త ఇల్లు నిర్మించి తప్పకుండా మీకు ఇస్తాం. మమ్మల్ని నమ్మండి. ఈ తడవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోండి. ఈ రాష్ట్రం బాగుంటుంది, మనము బాగుంటాం, మన ఊరు కూడా బాగుపడుతుందని మీ అందరికి కూడా పేరు పేరున కోరుతున్నా. ఎక్కడో ఉన్న వ్యక్తులు వచ్చి మనకు పనిచేయరు.
మనకు కావాల్సింది మన కోవూరుపల్లి పంచాయతీలో మనకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరు, ఎవరైతే మనకు పని చేసి పెడతారో, మన ఊరిని బాగుపరుస్తారు, మన ఇంటిని బాగుపరుస్తారు, మన రోడ్డు, డ్రైనేజీ, కరెంటు లైట్లు లేదా మంచినీటి సదుపాయాలు ఇవన్నీ ఎవరు చేసి పెడతారో ఆలోచించండి. గత 5 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి, అంతకుముందు 5 సంవత్సరాలు తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఆయనే ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయన ప్రభుత్వం, వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి, ఆయన ఎమ్మెల్యే అయితే నాకు తెలిసి, నాకేందులో మీకు కూడా తెలుసు, మీ ఇల్లు బాగుపడలా, కానీ తిప్ప సెంటర్లో ఉండే గుంటలు మటుకు బాగుపడ్డాయి. మొత్తం కొండలన్నీ గుంటలు చేసి పెట్టాడు. కోవూరుపల్లి చెరువులో మట్టి ఎత్తుకుని ఆయన చాలా బాగుపడుతున్నాడు. మీ గుడిసెలు, మీ కాలనీలు ఇలాగే ఉన్నాయి. మనం ఇలాగే వాళ్ళకు ఓటేస్తున్నంత కాలం, మీరు గుడ్డిగా ఓటేస్తున్నంత కాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి. దయించి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నామంటే అన్ని ఊర్లు మీ బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళని కానీ అడగండి, తెలుగుదేశం హయాంలో మాత్రమే రోడ్లు వేశారా? ఈ 5 సంవత్సరాల కాలంలో మీ కాలనీ కాదు కదా, ఎక్కడైనా రోడ్లు అంటూ వేశారా? అంటే దేనికి ముఖ్యమంత్రి, దేనికి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా మనకి? ఏం మన అమ్మ నాన్నలు మనల్ని పెంచి పెద్ద చేసి మనకి పెళ్లి చేశారు. మనం యజమానిగా ఉండి మన బిడ్డలను చదివించుకుని ఇల్లు కట్టి మన కుటుంబాన్ని మనం పోషించుకుంటాం. బాగలేకపోతే మనకు యజమానిగా నేనే బాధ్యత తీసుకుంటా. ఇట్లా ఏ ఇంటికి ఆ ఇంటి యజమాని బాధ్యత తీసుకుంటాడు. కానీ గ్రామానికి బాగలేకపోతే, గ్రామానికి రోడ్లు లేకపోతే, గ్రామానికి నీళ్లు లేకపోతే ఎవరు చూడాలి? ఎమ్మెల్యే చూడాలి. అందుకు మనం ఎమ్మెల్యే ఓటేయాల్సింది. కానీ ఈ ఎమ్మెల్యేలు ఓట్లు వేయించుకున్నంత వరకు మీరు కూడా నన్ను కూడా అనొచ్చు, రేపు నీవు కూడా ఇంతేనేమో. నేను ఆ టైప్ కాదు. నేను ఒకటి మటుకు చెప్తున్నా, నాకు మీరు నమ్మి నాకు ఓటేస్తే నేనైతే గ్రావెలు అమ్ముకోను, నేనైతే గ్రావెలు ఎత్తుకోను, నేనైతే చెరువుల్లో గుంటలు చేసి ఇబ్బందులు పెట్టను. ఈ పేదవారి కోసం ఇల్లు కట్టించేస్తా, అది మటుకు నేను చేసి పెడతా. నేనంటూ ఎమ్మెల్యే అయినాడు ఇటువంటి ఇల్లు ఇంకొకసారి ఉండవు. మీకు ఇష్టమున్నా లేకపోయినా బతిమలాడి కొత్త ఇల్లు కట్టించి మంచి ఇల్లు ఉండేటట్టు మేము చేస్తాం. మమ్మల్ని నమ్మండి. మీరందరూ కూడా తెలుగుదేశం కాదు కదా, మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారని చెప్పారు. ఈ రోజుకి ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామం నుంచి తెలుగుదేశానికి 10, 20, 30, 40 ఓట్లు వచ్చి ఉంటాయి. కానీ ఇంత ఘనంగా మీరు స్వాగతించి, ఇంత ప్రేమగా మీరు ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి, ఇంత ఘనమైన మెజార్టీ మీరు ఇస్తే ఈ 5 సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి మీ గ్రామానికి ఏమి చేశారో ఆలోచించండి. ఆయనంటూ మీకు చేసుంటే ఆయనకే మళ్ళీ ఓట్లేండి, నాకేం అభ్యంతరంలా. ఆయన చేయలేదని నమ్మితే నాకు అవకాశం ఇవ్వండి, మీ ఊరు నేను బాగుపరిచే బాధ్యత నేను తీసుకుంటా.
ఆయన మీ ఊరిని బాగుపడతారని నమ్మకం మీకు కలిగితే, ఆ నమ్మకం మీకుంటే నేను ఈ ఊరిని దత్తత తీసుకుంటా. మీ కాలనీని మొత్తం, ఈ ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు వేసిస్తా, ఈ ఊరు మొత్తం డ్రైనేజీలు కట్టిస్తా. ఇందా మహిళా తల్లులు చెప్పారు, కోతవేడు దూరంలో చెరువులో నీళ్లు ఉన్నాయి. జనరల్ గా చెరువులో నీళ్లుంటే కింద గ్రౌండ్ లో వాటర్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఇప్పుడు నీళ్లు సదుపాయం కూడా లేదు, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. నాకు చూపించాలేమో కానీ మా వాళ్ళు రోడ్డుకి ఎదురుగా పెట్టారు మీటింగ్. ఈ రోడ్డు సైజ్ చూస్తే నిజంగా మనం ఎక్కడ ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. అంటే ఓటు అనేది బంధుత్వానికో, ఎవరో మొహమాటానికి వచ్చి చెప్పినాడనో, లేదా ఎలక్షన్ రోజు ముందు ఏదో తాయిలాలు ఇచ్చారనో, లేదా డిన్నర్లు పెట్టారనో క్యూలో 2 గంటలు నిలబడి ఆలోచన రహితంగా మనం అంటూ ఓటేస్తే ఇదే విధంగా మళ్ళా మనం కూడా ఉండాల్సి వస్తుంది. ఆలోచించి ఓటేయండి. తప్పకుండా ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుందని నమ్ముతామో వాళ్ళని చూసి ఓటేయండి తప్ప ఏదో ఒక విధంగా చేశారని చెప్పి గాలి కొడుతుంది కదని ఓటేస్తే మన జీవితాలు మారవు. ఎందుకంటే మీ కుటుంబాన్ని మీరు పోషించుకున్నాలి. ఎమ్మెల్యే వల్ల మేము నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే దానికి మమ్మల్ని మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నారు. కానీ మేము సమస్యలు గాలికి వదిలేసి మీరు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని, పోలీసులు దగ్గర పెట్టుకుని, రెవెన్యూ అధికారులను దగ్గర పెట్టుకుని, ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ, దొంగ కేసులు కడుతూ, ఎవరైనా నోరు తెరిచి అడిగితే వాడి మీద కేసు కట్టిస్తూ దుర్మార్గమైన పరిపాలన అందించారు తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే గారు డబ్బు సంపాదించిన దాని మీద చూపిన ప్రేమ పేద బడుగు బలహీన వర్గాలకి ఆ న్యాయం చేయటంలో చూపలేదు. కాబట్టి మేము ధైర్యంగా మిమ్మల్ని అడుగుతున్నాం, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని గెలిపించండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయండి, నన్ను కావాలి ఎమ్మెల్యేగా గెలిపించండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. తప్పకుండా 100కి 100 రూపాయలు మీ సమస్య అన్నింటినీ నా సమస్యలుగా భావించి ప్రతి ఒక్క సమస్యకి నేను పరిష్కారం వెతికి మీ కమ్యూనిటీ కాల్ కావాలన్నా, వాటర్ సప్లై కావాలన్నా, రోడ్లు కావాలన్నా, కాలనీలు కావాలన్నా అన్నీ కూడా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక సంవత్సరం లోపల మీకు అన్ని తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ, ఒక్క అవకాశం, ఓటు అనేది ఉచితంగా వచ్చిన అవకాశం, ఆ వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగుంటాయో ఆలోచించండి. తప్పకుండా నాకు ఆశీర్వదించమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక విషయం కూడా మీ అందరూ కూడా చెప్పాలి. ఈ రోజున చాలా మంది ముసలి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా నేను అందరికి కండవలేసా. తల్లులారా ఒకసారి ఆలోచించండి. గత 10 సంవత్సరాల ముందు మీ పెన్షన్ 500. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 సంవత్సరంలో ఆయన మొట్టమొదటి మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. 500 రూపాయలు 1000 రూపాయలు చేసిన పెన్షన్ చేసిన చంద్రబాబు నాయుడు. మళ్ళా 2018లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి ముందుగా 1000 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడే.
జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ చెప్పాడు, 3000 పెన్షన్ ఇస్తాను నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే అని చెప్పాడు. ఇచ్చాడా? ఎలా ఇచ్చాడు? మనం కూరగాయలు కొనేటప్పుడు తక్కెట్లో వేసేటప్పుడు ఇది కూసురు కింద వేసుకో, ఇది మొగ్గ కింద వేసుకో అని చెప్పి మనం కూరగాయలు బేరం చేసినట్టు సంవత్సరానికి 250 250 250 రూపాయలు పెంచి 4 సంవత్సరాలకు 3000 చేశాడు. మళ్ళా ఈరోజు మన బాబు గారు ముఖ్యమంత్రి అయితే రేపు జూలై 1వ తేదీ, అంటే ఇది ఏప్రిల్ నెల, రేపు మే 13 ఎన్నికలు, జూన్ 4వ తేదీ కౌంటు, జూన్ 15వ తేదీ 16వ తేదీ బాబు గారు ముఖ్యమంత్రి అయితే జూలై 1వ తేదీన ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయల పెన్షన్ మళ్ళా చంద్రబాబు ఇవ్వబోతున్నారు. దానికి కూడా ఏదో చెప్పాడు తెలుసా, నేను ముఖ్యమంత్రి అయ్యి ఇచ్చే రోజు 4000, కానీ ఇప్పటి నుంచి ఇచ్చినట్టు రాసి పెట్టుకోండి, ఏప్రిల్ నెల పెన్షన్ 3000 ఇవ్వాల్సింది 4000 ఇస్తాననగా 1000 రూపాయలు, మే నెలది ఒక 1000 రూపాయలు, జూన్ది ఒక 1000 రూపాయలు కలిపి జూలై 1వ తేదీ ఇచ్చే పెన్షన్లో ఆ వచ్చేటువంటి పెన్షన్ 4000, ఈ 3 నెలల నుంచి 1000 రూపాయల లెక్కన 3000, మొట్టమొదటి నెల ఈ పోయేటువంటి పెన్షన్ ఎంతో తెలుసా? 7000 రూపాయలు పెన్షన్ అయిపోతున్నారు. అందుకు చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయండి అని మీకు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఈరోజు చాలా మహిళా తల్లులు ఉన్నారు. మీరు నిరంతరం కావలికి రావాలంటే మా ఆటో వాళ్ళు బాధపడతారేమో నిజంగా, ఎందుకంటే ఇక్కడ 45 మంది ఆటోలు ఉన్నారు. అంతా ఆటో యూనియన్లు కూడా నేనే రేపు మీకు అన్నిటికీ కావల్లో అన్ని సెంటర్లో మీకు ఇబ్బంది రాకుండా, పోలీసులు కేసులు పెట్టకుండా, మీ జోలికి రాకుండా, ఎక్కువ మందిని తోలినా కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా నాకుంది. ఇప్పుడే కండవలు వేస్తుంటే నేను మొట్టమొదటి అదే అడిగా, ఎందుకంటే మీ జీవితాలు చాలా చిన్నవి. ఆటో మీద ఆధారపడి బతుకుతుంటే నలుగురిని ఐదుగురిని ఎక్కించుకోకపోతే మీకు గిట్టుబాటు కాదు, ఏదో 10 మందిని ఎక్కించుకోకపోతే మీకు గిట్టుబాటు కాదు, 10 మంది ఎక్కించుకోకపోతే పోలీసు వాళ్ళకి గిట్టుబాటు కాదు, వాళ్ళు దాని మీద కేసులు కట్టాలి, దాని మీద డబ్బులు దండాలి. అందుకే మీ అందరికి కూడా చెప్తున్నా, నేనంటూ ఎమ్మెల్యే అయినాడు ఏ ఒక్క ఆటో వాడి జోలికి కూడా పోలీసులు రానియకుండా మనకు చూస్తానని మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు సెంటర్లో ఈ తిప్ప బిట్రగుంట గౌరవ రూట్కి మీరందరూ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎక్కడ పెట్టుకుంటున్నట్టున్నారు. అక్కడ లోకల్ కానిస్టేబుల్కి మీరు అందరూ డబ్బులు ఇచ్చుకొని అక్కడ పార్కు పెట్టుకుని టీటీడీ కళ్యాణ మండపం దగ్గర బ్రాహ్మణ కాకోళ్ళు, ఆర్టీసీ మన గౌరవ అది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక రూట్ వాళ్ళు రకరకాలు పెట్టుకున్నారు. అవి కూడా మీకు స్ట్రీమ్ లైన్ చేసి ఆటో వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర స్టాండ్ పెట్టుకునేటట్టు మీ పోలీసులు మీ జోలికి రాకుండా ఉండేటట్టు కూడా తప్పకుండా మీరు చూస్తాను. అంటే ఎందుకు చెప్తానంటే మీ బాధలన్నీ నాకు తెలుసు. నేను అన్ని సెంటర్లో చాలా మందికి నేనే పెట్టించేది, కూరగాయల మార్కెట్ సెంటర్లో కానీ, ఈ చేపల మార్కెట్ సెంటర్లో కానీ, టీటీడీ కళ్యాణ మండపం దగ్గర కానీ, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ, ఇవన్నీ కూడా నేనే స్టాండ్లు పెట్టించింది. వాళ్ళ జోలికి వస్తే ఒప్పుకొని పోలీసులకి నేను వార్నింగ్ కూడా ఇవ్వటం కూడా జరిగింది. అందుకని నాకు ఈ బాధలను కూడా. అయితే మీరు బాధపడ్డా, ఆటో వాళ్ళు బాధపడ్డా, ఈ రాష్ట్రంలో బాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ మహిళా తల్లులందరినీ మీ కూతురింటికి పోయినా, కోడలింటికి పోయినా, వియ్యంకుడింటికి పోయినా, తీర్థయాత్రలకు పోయినా, హాస్పిటల్కి పోయినా, లేదా పెళ్లికి పోయినా, కర్మంతరాలకు పోయినా ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కితే మీరు ఎక్కడ దిగినా, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా, ఈ రోజుకి ఎన్నిసార్లు తిరిగినా, మీకు ఓపిక ఉండి ఖాళీగా ఉండి ఈ రోజు ఆర్టీసీ బస్సు ఎక్కుదాం, కావాలి నెల్లూరులో దిగుదాం, మళ్ళీ ఆ నుంచి కావాలి దాకా వద్దాం అని అనుకున్నా, మిమ్మల్ని ఆర్టీసీ బస్సు ఎక్కిన కాడి నుంచి దిగేంత వరకు టికెట్ లేకుండా తీసుకుపోయే పథకాన్ని చంద్రబాబు నాయుడు పెట్టాడు. అందుకు ఆయన ముఖ్యమంత్రి చేయండి. ఆయన ముఖ్యమంత్రి కావాలి అంటే నాకు మీరు ఓటేసి గెలిపించాలి. మీరందరూ వేసిన ఓట్లతో నేను గెలిస్తే నేను ఎత్తుకుపోయి ఆయన్ని గెలిపించి ముఖ్యమంత్రిని చేయాలి. అందుకోసం తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇంకొక విషయం, ఆడవాళ్ళ విషయంలో మీ ఇళ్ళందరిలో గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. ఒకప్పుడు గ్యాస్ కనెక్షన్ కూడా ఎక్కువగా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. కానీ ఈరోజు గ్యాస్ బండ్ రేట్లు పెరిగిపోయినాయి. ఆడవాళ్ళంతా గ్యాస్ బండ్ల పక్కన పెట్టి కట్టెలతో వండుకుంటున్నారు, కరెంటు స్టవ్లతో వండుకుంటున్నారు. కరెంటు స్టవ్ మీద వండుకుంటే కరెంటు బిల్లు పెరిగిపోతుంది. వెంటనే జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉన్నాడు, 300 యూనిట్లు కాలింది నీకు పెన్షన్ కట్ అంటున్నాడు. అందుకనే చంద్రబాబు నాయుడు ఆలోచించాడు మీ అందరి జీవితాల కోసం. ఎవరైతే గ్యాస్ కనెక్షన్ నుండి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. అందుకోసం తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు చేపట్టేటువంటి చంద్రబాబును ఆశీర్వదిద్దాం. తప్పకుండా మనందరం కూడా తెలుగుదేశంకి ఓటేసి గెలిపించమని ఈ గ్రామ వాసులందరినీ కూడా ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటా. మీరు నాకు ఓట్లేసి గెలిపించే ధైర్యం మీకుంటే మీ ఊరిని బాగుపరిచేదానికి నాకు ధైర్యం ఉంది. తప్పకుండా ఓటేయండి, మీ ఊరిని నేను బాగుపరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.